నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఉపాధ్యాయుడిగా మారారు. గురువారం నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలంలోని కార్వంగ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. అనంతరం కలెక్టర్ ఉపాధ్యాయుడిగా మారి గణితం సులభంగా అర్థమయ్యేలా 9వ, 10వ తరగతుల విద్యార్థులకు గణిత సబ్జెక్టులో సులభంగా అర్థమయ్యే మెలకువలను నేర్పించారు. గణిత శాస్త్రాన్ని అర్థం చేసుకుంటే చాలా సులభమని, పరీక్షల్లో ప్రశ్నలకు జవాబులు ఈజీగా రాయవచ్చని ఉదాహరణలతో విద్యార్థులకు కలెక్టర్ వివరించారు. స్లో రన్నర్స్ కోసం ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. వారికి చిన్న చిన్న ఉదాహరణ చూపిస్తూ దశల వారీగా బోధిస్తే గణితం కూడా సులభంగా అర్థమవుతుందని ఆయన స్పష్టం చేశారు. విద్యార్థులకు గణితం సులభంగా అర్థమయ్యేలా బోధించాలని ఉపాధ్యాయులకు సూచించారు. డిజిటల్ విధానం ద్వారా పాఠాలను ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధించి విద్యార్థుల పరిజ్ఞానాన్ని పెంపొందించాలని కలెక్టర్ సూచించారు. ఉపాధ్యాయుల హాజరు వివరాలను కలెక్టర్ పరిశీలించారు. హాజరు కాని ఉపాధ్యాయులపై కలెక్టర్ ఆరా తీశారు. ఉపాధ్యాయులు ఎందుకు హాజరు కాలేదని వివరాలను ప్రధాన ఉపాధ్యాయుడిని అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ఆవరణలో పరిశుభ్రత అత్యంత ముఖ్యమని కలెక్టర్ చెప్పారు. శుభ్రత పాటించడం వలన విద్యార్థులు ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుందని అన్నారు. కలెక్టర్ వెంట హెచ్ఆర్హెచ్ఎం మురళీధర్ రెడ్డి, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
నేను నా స్కూల్లో నేను
చేసేటప్పుడే జిఎస్టీ కలుపుకొని చేయండి.
అదే సార్, మాకు తెలియక.
మంచిగా చదువుకోవాలి మరి.
Okay sir. Thank you sir.
POS అది ప్రూవ్ చేయమంటున్నారు. సో ఇప్పుడు యాంగిల్ ఆర్ఓఎక్స్ని ఏదైనా ఎక్స్ అనుకో. ఆర్ఓఎస్ ఎక్కడ ఉంది?
యాంగిల్ షేప్
ఇది ఎక్స్. ఓకే.
ఇది
క్యూఓఎస్, క్యూఓఎస్.
ఏదైనా పెట్టుకో name.
QOS, Y QOS B first. QOS ఎక్కడి నుంచి ఎక్కడ వరకు అంటున్నాడు? ఆర్ఓఎస్, యాంగిల్ ఆర్ఓఎస్ ఇది ఫస్ట్ ప్రాబ్లం రాసుకో. యాంగిల్ ఆర్ఓఎస్ ఇట్లా రాసుకో, is equal to
Half 1/2.
Half.
Half అంటే 1/2.
1/2. ఇది 90 అయినప్పుడు ఇది 90 కదా. ఇప్పుడు ఇది 90 కదా, ఇది 90 కదా. ఈ రెండు కలిపితే ఎంత? 90నే కదా. R plus X is equal to ఎంత?
9.
ఇంకోటి ఏమొస్తుంది? ఇది ఆర్. తర్వాత ఇది ఓ మధ్యలో వచ్చి ఎక్స్.
ఓకే, ఇప్పుడు ప్రాబ్లం చూద్దాం.
90 డిగ్రీస్ మీదే పెట్టుకో.
అదెంత నీకు? Why. POS, POS ఎంత?
మీరే పెట్టుకో.
ఇది వేసుకో.
ఇష్టం పెట్టుకో. అలా పెట్టుకో. యాంగిల్ ఎక్స్, యాంగిల్ are కలిసి ఎంత ఉంటుంది?
సరే, దీన్ని ఏమన్నాడు? ఏ అన్నాడు. దీన్ని ఏమన్నాడు? ఓ అన్నాడు. దీన్ని ఏమన్నాడు? బి అన్నాడు. దీన్ని ఏమన్నాడు? సి అన్నాడు. సో దీన్ని ఏదో బి ఏదో అన్నాడు.